Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. నా పేరు హారిక, నేను hooponopono సర్టిఫైడ్ హీలర్ని. సో ఈ రోజు ఈ వీడియోలో మనం అసలు hooponopono ఎర్లీ మార్నింగ్ చేయడం వల్ల ఎందుకు అంత తొందరగా వర్కౌట్ అవుతుంది, అండ్ అలాగే మనకి ఏదైనా hooponopono ఎన్ని డేస్ చేయాలి, ఎందుకు అన్ని డేస్ చేస్తేనే మనకు ఆ రిజల్ట్ వస్తుంది అనేది, అండ్ అలాగే మన 7 తరాల వల్ల అంటే మన 7 యాన్సిస్టర్స్ ఏవైతే ఉంటాయో ఆ కర్మని ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది బ్యూటిఫుల్ టెక్నిక్ అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో మనం ఈరోజు ఏంటంటే అసలు hooponopono ఎందుకు ఎర్లీ మార్నింగ్ చేయాలి అంటే, మనం ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు మనలో ఏదైతే స్ట్రెస్ని పెంచుతూ ఉంటుందో ఒక హార్మోన్, సో ఆ హార్మోన్ అనేది ఎర్లీ మార్నింగ్ అనేది చాలా లోగా తక్కువగా ఉంటుంది. సో ఆ టైంలో మన సబ్కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది కాబట్టి చాలామంది ఏం చెప్తారు, hooponopono అనేది ఎర్లీ మార్నింగ్ చేయండి, ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తం 6 to 5 to 6 అని, 4 to 6 అని, 4 to 5 అని ఈ టైంలో చేయండి, యూనివర్స్కి తొందరగా కనెక్ట్ అవుతారు అని చెప్తూ ఉంటారు కదా. So one of the reason ఏంటి అంటే మనలో ఉన్న స్ట్రెస్ ఏదైతే పెంచుతూ ఉంటుంది కదా, ఆ హార్మోన్ ఆ టైంలో తక్కువగా ఉంటుంది, మన సబ్కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనం ఏదైతే hooponopono చేస్తామో, దేని గురించి అయితే ఆలోచిస్తామో, మన గోల్స్ కావచ్చు, ఏదైతే అయిపోయింది ఆల్రెడీ అని మనం చేస్తున్నామో hooponopono మనలో ఉన్న నెగిటివిటీని తగ్గించుకుంటూ, సో అది తొందరగా వర్కౌట్ అవుతుంది. ఓకే, అర్థమైంది కదా. అండ్ అలాగే hooponopono ఎన్ని డేస్ చేయాలి, ఏ టెక్నిక్ అయినా సరే ఎన్ని డేస్ చేయాలి అంటే 21 డేస్ చేయాలి. ఎందుకు మేడం 21 డేస్? ఓ 7 డేస్ చేస్తే అవ్వదా, ఓ 14 డేస్ చేస్తే అవ్వదా, 11 డేస్ చేస్తే అవ్వదా అంటే అది పర్సన్ బట్టి ఉంటుంది. అంటే మీరు తొందరగా మీరు కనెక్ట్ అవ్వగలుగుతున్నారు, ఆల్రెడీ మెడిటేషన్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తొందరగా వాళ్ళ ఆలోచనల్ని కంట్రోల్ చేసుకోగలరు. వాళ్ళలో వచ్చే ఫీలింగ్స్ని కానీ వాళ్ళలో వచ్చే నెగిటివిటీని కానీ వాళ్ళు కంట్రోల్ చేసుకునే గ్రిప్ అనేది వాళ్ళకు ఉంటుంది. సో మిగతా వాళ్ళు అంటే కొంచెం టైం పట్టచ్చు, అందరూ ఒకలా ఉండరు కదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్లో పిల్లల్నే చూసుకుందాం, అందరూ ఒక్కొక్కరు బేగా చదువుతారు, ఒక్కొక్కరు బేగా క్యాచ్ చేస్తారు, ఒక్కొక్కరికి నెమ్మదిగా చెప్తే అర్థమవుతుంది. సో అలాగే అందరూ కూడా, సో మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా, సో ఎవరికి ఓవరాల్గా చూసుకుంటే ప్రతి ఒక్కరికి 21 డేస్ చేస్తే తప్పకుండా రిజల్ట్ వస్తుంది. అసలు ఏంటి 21 డేస్ ఉన్న వెనుక ఉన్న సీక్రెట్ ఏంటి, అసలు ఎందుకు 21 డేసే చేయాలి hooponopono? చాలామంది చెప్తారు 11 or 21 days. ఎవరు కూడా 7 days, 6 days, 5 days చేయండి, మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవుతారు, లేదా మీరు అనుకునే కలలు కనే లోకం మీకు వస్తుంది, మీ డ్రీమ్ లైఫ్ అనేది మీకు వస్తుంది అని ఎవరు చెప్పరు. ఒకటి 11 లేదా 21 డేస్. ఆ 21 డేస్ కూడా మీరు నమ్మకంతో చేయాలి అని చెప్తూ ఉంటారు. సో ఎందుకు అలా చెప్తున్నారు అనేది నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో మన బ్రెయిన్లో ఏమవుతుందంటే, ఇది మన బ్రెయిన్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అంత బాగా డ్రా చేయను అనుకోండి, ఎగ్జాంపుల్గా బ్రెయిన్ అనుకోండి. Okay, something brain. So ఇందులో న్యూరాన్స్ ఉంటాయి కదా, న్యూరాన్స్ మనం ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే మనం ఎర్లీ మార్నింగ్ లెగాలి అని అనుకున్నప్పుడు మనకు అలవాటు లేదు, మనం నార్మల్గా ఎర్లీ మార్నింగ్ లెగం, కానీ లెగాలి అనుకున్నప్పుడు అలారం పెట్టుకుంటాం కదా. సో అలారం పెట్టుకున్నప్పుడు ఏమవుతుందో, ఒక 5, 6, 7, 11 డేస్ అలా మీకు అలారం మోగితే తెలివి వస్తుంది. ఆఫ్టర్ 11 డేస్ తర్వాత ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీ సబ్ కాన్షియస్ మైండ్ మిమ్మల్ని లేపుతుంది. మీకు అలారం అక్కర్లేదు, కరెక్ట్గా అదే టైంకి రోజు లెగుస్తూ ఉంటారు కాబట్టి సేమ్ టైంకి మీకు తెలివి వచ్చేస్తూ ఉంటుంది. ఎలా వస్తుంది? హ్యాబిట్ అయిపోయింది. అంటే మీ సబ్ కాన్షియస్ మైండ్లోకి రీచ్ అయింది, ఆహా వీళ్ళు రోజు ఈ టైంకి లేస్తారు, సో ఇది కావాలి, సో రోజు వీళ్ళని లేపాలి అని మీ సబ్ కాన్షియస్ మైండ్ ఆ టైంకి నీకు టైం అవుతుంది లేగు అని చెప్తుంది కదా. సో అలాగే న్యూరాన్స్ ఉంటాయి కదా. సో 0 to 7 days hooponopono చేసినప్పుడు, ఓకే, 0 to 7 days hooponopono చేసినప్పుడు మనలో ఉండే న్యూరాన్స్ ఇలాగా డాట్స్లా ఫామ్ అవుతూ ఉంటాయి. ఏదైనా ఒక పని చేసినప్పుడు, ఓకే, కనిపిస్తుంది కదా, డాట్స్లా ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే 7 to 11 days చేస్తామో ఒక లైన్లా ఫామ్ అవుతాయి. అప్పుడు దానికి సబ్ కాన్షియస్ మైండ్కి అర్థమవుతుంది, ఓకే ఇది వాళ్ళు రోజు చేస్తున్నారు, సో మనం దానికి అలవాటు, హ్యాబిట్ అనమాట. ఎప్పుడైతే 11 to 21 days చేస్తామో అది స్ట్రాంగ్గా మన మైండ్లో ఫిక్స్ అయిపోతుంది, స్ట్రాంగ్గా. ఇంకా ఓకే, ఇంకా ఏమవుతుందంటే సబ్ కాన్షియస్ మైండ్కి ఇంకా అది డైలీ హ్యాబిట్ అనమాట. ఓకే, ఇది రియల్ వరల్డ్లోకి వచ్చేస్తుంది. ఎప్పుడైతే మీరు 7 to 11 days చేస్తారో హ్యాబిట్ అవుతుంది. అది మన రియల్ వరల్డ్లోకి మనం ఏదైతే ఆలోచిస్తామో మన బాడీ దానికి తగ్గట్టుగా వర్క్ అయ్యేలాగా మన సబ్ కాన్షియస్ మైండ్ మనల్ని చూస్తుంది. అంటే ఏదర్ మనం ఒక గోల్ కానీ, ఒక జాబ్ గురించి కానీ, ఒక డ్రీమ్ కానీ, ఒక డ్రీమ్ హౌస్ కానీ అనుకున్నప్పుడు, ఓకే మీకు 7 to 11 days మీరు కంటిన్యూగా చేశారు, ఎలాంటి లిమిటింగ్ బిలీఫ్స్ లేకుండా, ఎలాంటి డౌట్స్ లేకుండా, ఎలాంటి అవుతుందా అవ్వదా అనే నమ్మకాలు లేకుండా నీట్గా మీరు ఎలాంటి డౌట్స్ లేకుండా 7 to 11 days Hooponopono చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు అర్థమవుతుంది. మీ ఆలోచన తగ్గట్టుగా బయట నుండే సిచ్యువేషన్స్ మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటాయి. మీకు హౌస్ కొనాలనుకుంటున్నారు, ఎవరో ఒకరు వచ్చి మనకి హౌస్ ఉంది కొనుక్కుంటారు అడగడము, లేదా డబ్బు సెట్ అవ్వడం, మనీ వచ్చే వేస్ కనిపించడము, లేదా జాబ్ దొరికే వేస్ ఎక్కువ కనిపించడము, మీరు చూడొచ్చు ఆ రిజల్ట్ని. ఎప్పుడు మీరు పర్ఫెక్ట్గా చేసినప్పుడు. 11 to 21 days ఏమవుతుంది, ఇంకా అదే మీరు పట్టు వదలకుండా 11 to 21 days చేశారు Hooponopono. మీరు ఏదైతే గోల్స్ పెట్టుకున్నారో 11 to 21 days చేశారు. సో అప్పుడేమవుతుంది, రియల్ వరల్డ్కి వస్తుంది, మీ డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. సో ఇదంతా ఎప్పుడు జరుగుతుందండి? మెయిన్ థింక్ ఎక్కడుంది? మన మైండ్లో. ఎప్పుడు మనం ఏదైతే గోల్స్ పెట్టుకుంటున్నామో దాని మీద నెగిటివ్ థాట్ రాకుండా, దేని మీద అయితే లిమిటింగ్ బిలీఫ్స్ లేకుండా, అవుతుందా అవదా అని డౌట్స్ పెట్టుకోకుండా, ఫుల్ ప్లెడ్జ్డ్గా మన మీద మనకి నమ్మకంతో ఎప్పుడైతే మనం చేస్తామో కంటిన్యూగా, సో అప్పుడు రిజల్ట్ వస్తుంది. ఓకే, అర్థమవుతుంది కదా? చాలామంది మీ Hooponopono చేస్తున్నామండి, మాకు రిజల్ట్ రావట్లేదు, ఎర్లీ మార్నింగ్ లేస్తున్నామండి, అయినా ఏమీ రిజల్ట్ లేదు అంటే మీరు ఎలా చేస్తున్నారు, దాని మీద మీకున్న ఆలోచన ఏంటి? ఏదో మనం చెప్తున్నాం కదా మామ అనేసి నార్మల్గా చేసేస్తున్నారా అంటే, నేను చెప్పింది మీరు నేను చెప్పడం వరకే, ప్రాక్టికల్గా మీ లైఫ్ చేంజ్ అవ్వాలి అంటే అది మీ చేతుల్లోనే ఉంది. నేను ఎలా చేయండి అలా చేయండి అని నేను చెప్తాను, కానీ దాన్ని రియల్ వరల్డ్లోకి తెచ్చే శక్తి మీలోనే ఉంది, మీ జీవితాన్ని మార్చుకునే శక్తి మీలో ఉంది. సో కాబట్టి ప్రాక్టికల్గా చేయాల్సింది మీరు. సో అది ఏ విధంగా చేస్తున్నారు అనేది చూసుకోండి, ఓకేనా? ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి డౌట్స్ ఉన్నాయి, అసలు Hooponopono ఎందుకు 21 days చేయమంటారు, అసలు ఎర్లీ మార్నింగ్ లేస్తేనే ఎందుకు వర్కౌట్ అవుతుంది, ఎప్పుడు చేసినా అవ్వచ్చు కదా, ఎందుకు, ఏంటి రీజన్స్ చాలామందికి ఉంటుంటాయి. సో వాళ్ళందరి క్లారిఫికేషన్ కోసం అసలు Hooponopono ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే మనకి బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి, ఏ విధంగా చేస్తే మన గోల్స్ ఫుల్ఫిల్ అవుతాయి అనేది చాలామందికి తెలియట్లేదు. మెయిన్ ప్రాబ్లం అది. సో Hooponopono నమ్ముతున్నారు, చాలామంది ఫాలో అవుతున్నారు, బట్ కాకపోతే వాళ్ళలో వచ్చింది ఏంటంటే ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే మన లైఫ్లోకి తొందరగా వర్కౌట్ అవుతుంది, మనం ఏ విధంగా చేయాలి అనేది చాలామందికి డౌట్. సో చాలామంది టెక్నిక్స్ చెప్తున్నారు, ఇన్ని డేస్ చేయండి అని చెప్తున్నారు. సో బట్ మీరు ఎలా ఉండాలి అనేది మీ చేతుల్లో, అంటే మీ లైఫ్ మీ గోల్స్ ఎంత తొందరగా రీచ్ అవుతున్నా అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. ఓకే, అర్థమవుతుంది కదా? సో క్లారిటీ వచ్చింది కదా మనకి.
Hooponopono ఎందుకు ఎర్లీ మార్నింగ్ చేయాలి అండ్ ఎందుకు 21 డేస్ ఏ టెక్నిక్ అయినా సరే ఎందుకు 21 డేస్ చేయాలి, అర్థమైంది కదా అందరికీ. సో నెక్స్ట్ ఏంటంటే ముద్రా టెక్నిక్. ఏంటండి ఈ ముద్రా టెక్నిక్ అంటే, దీనికన్నా ముందు మన 7 యాన్సిస్టర్స్ గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. 7 యాన్సిస్టర్స్ అంటే మన 7 తరాలు, అంటే ఏదైతే మన తాతలు తాతలు తాతల నాటి 7 తరాలు ఉంటాయో ఆ డిఎన్ఏ అనేది మన బ్యాక్ బోన్ దగ్గర స్టోర్ అయి ఉంటుంది. డిఎన్ఏ ప్రతి ఒక్కరికి డిఎన్ఏ ఉంటుంది. ఆ డిఎన్ఏలో 7 తరాల వాళ్ళ డిఎన్ఏ కూడా మనలో ఉంటుంది. ఓకే, సో మీకు నేను ఎగ్జాంపుల్ నార్మల్గా ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో మీరు బోధిధర్ముడు మూవీ చూసే ఉంటారు. సో అందులో 7th sense or 6th sense so something. So ఆ మూవీలో ఏమవుతుందంటే, సో 7 తరాల వాళ్ళ డిఎన్ఏ బట్టి బయటకు తీసుకొస్తారు కదా. సో జస్ట్ ఎగ్జాంపుల్ మీకు, ఎందుకంటే ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నా అంటే అందరికీ అర్థం అవ్వాలి. ఏంటండి మేడం డిఎన్ఏ అంటున్నారు, ఇక్కడ ఉంటుంది, బ్యాక్ బోన్ దగ్గర ఉంటుంది, ఏంటిదంతా అని చాలామందికి చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. సో మిగతా వాళ్ళకి కూడా అర్థం అవ్వాలి కదా. సో ఆ ఉద్దేశంతో నేను అందరికీ అర్థం అవ్వాలనే ఉద్దేశంతో ఎగ్జాంపుల్స్ చెప్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, సో అండ్ అలాగే సో ఈ డిఎన్ఏ ఏమవుతుందంటే వాళ్ళు ఏదైతే మనీ పట్ల కావచ్చు లేదా రిలేషన్షిప్లో కావచ్చు ఏదైతే కర్మలు చేస్తూ ఉంటారో దాన్ని కూడా మనం క్యారీ చేస్తూ ఉంటాం. మేబీ మన లైఫ్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ కానీ మనీ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా వస్తున్నాయంటే అవి మన 7 తరాల వాళ్ళ అంటే వాళ్ళకి నెగిటివ్ అంటే మనీ పట్ల ఉండే ఉద్దేశం ఏ విధంగా ఉంది, మీ చిన్నప్పటి నుంచి మనీ పట్ల ఉద్దేశం మీ మైండ్లో ఎలా ఉంది, మీ పేరెంట్స్ ఇవన్నీ మీరు ఎలా చూసారు, లేదా మీరు కడుపులో ఉన్నప్పుడు మీ పేరెంట్స్ ఏ విధంగా బిహేవ్ చేశారు, మీ ఫాదర్ ఫైనాన్షియల్గా ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు, ఇవన్నీ కూడా బేబీ కడుపులో ఉన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అండ్ అలాగే 7 తరాల వాళ్ళ కర్మను కూడా మనం క్యారీ చేస్తూ ఉంటాం. మరి ఎలా అండి మనం ఈ 7 తరాల వాళ్ళ కర్మను ఎలా క్లీన్ చేసుకోవాలి, మనలో ఉన్న నెగిటివిటీని ఎలా తగ్గించుకోవాలి? అండ్ అలాగే ఈ ముద్ర టెక్నిక్ చాలా విషయాల్లో యూజ్ చేయొచ్చు. మనకి ఎక్కువ స్ట్రెస్ ఉన్నా చాలామందికి ఎర్లీ మార్నింగ్ చాలామంది అబ్జర్వ్ చేసే ఉంటారు, హార్ట్ బీట్ ఎలాంటి రీజన్ లేకుండా, ఈవెన్ అంతా బాగానే ఉంటుంది, ఇంట్లో అంతా బాగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, కానీ మీకెందుకో భయంగా ఉంటుంది. మీ గుండెల్లో అలజడి కావచ్చు, గుండె వేగంగా కొట్టుకోవచ్చు. సో ఎందుకు అలా అవుతుంది? అలా కొట్టుకున్న ప్రతిసారి ఏదో ఒక చెడు జరుగుతుంది అనే ఉద్దేశం కూడా మీకు ఉంటుంది. యాక్చువల్గా జరుగుతుంది. ఎందుకు? మన బాడీ కూడా ఒక మ్యాగ్నెట్ అనమాట. సో ఇది మనం దీని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. హెల్త్ గురించి చెప్పినప్పుడు మన బాడీతో ఎలా కనెక్ట్ అవ్వాలనేది చెప్తాను. ఇప్పుడు నార్మల్గా వినండి. సో ఏమవుతుందంటే మన బాడీ కూడా ఏం చేస్తుందంటే చెప్తుంది, హే నీకు ఇలాగా ప్రాబ్లం వస్తుంది అని ఒక వే ఆఫ్ లాంగ్వేజ్లో మనకి చెప్తుంది. ఈరోజు నీకు ఇలా అవుతుంది. కాకపోతే మనం మాట్లాడతాం, మన బాడీ మాట్లాడదు కదా. సో ఆ విధంగా అది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. హార్ట్ బీట్ పెరగడము, లేదా హెడేక్ రావడము, సంథింగ్ ఏదో ఒక విధంగా ఆ వే ఆఫ్ లాంగ్వేజ్ అనేది ఎలా అర్థం చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. హెల్త్ గురించి చెప్పినప్పుడు చెప్తాను, ఓకేనా? సో ఇలా అనిపించినప్పుడు, లేదా కొంతమందికి ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు కానీ, లేదా ఒక పని చేసినప్పుడు కానీ టెన్షన్, నెక్స్ట్ ఏమవుతుంది, నెక్స్ట్ నన్నే పిలుస్తారేమో, నేను ఎలా చేయగలను అంటే మీకు ఆ సత్తా ఉంటుంది. మీకు వాళ్ళు అడిగే ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలుసు, వాళ్ళు అడిగే దానికి మీకు ఆన్సర్ తెలుసు. కానీ టెన్షన్లో ఏమవుతుంది, వచ్చే ఆన్సర్స్ కూడా మర్చిపోతాము, కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది, టెన్షన్ ఎక్కువైపోతుంది, నెక్స్ట్ నేను నెక్స్ట్ నేను. సో అలాంటప్పుడు కూడా ఈ ముద్రా టెక్నిక్ చేయొచ్చు. సో ఏమవుతుందంటే మనలో ఉన్న నెగిటివిటీని బయటికి పంపిస్తున్నాం ఈ ముద్రా టెక్నిక్తో. ఓకే, సో చాలా క్లారిటీగా క్లియర్గా వినండి. సో ఈ ముద్రా టెక్నిక్ మనకి పంచభూతాలు, మన మానవ శరీరం అనేది పంచభూతాలతో నిండి ఉంటుంది. వాటి వల్లే మనం బతుకుతాం కదా. సో ఏంటా పంచభూతాలు అంటే మన అరచేతిలో ఉంటాయి. ఇది ఎర్త్, ఇది ఆకాశం, ఇది హెయిర్ ఎలిమెంట్, ఇది వాటర్ ఎలిమెంట్, ఇది ఫైర్ ఎలిమెంట్. ఈ 5 ఎలిమెంట్స్, 5 పంచభూతాలు మన అరచేతిలో ప్లేస్ అయి ఉంటాయి. సో ఈ ముద్రా టెక్నిక్ ఏంటి అంటే ఈ 3 ఫింగర్స్ని ఇలా జాయిన్ చేయాలి. ఏదైతే ఫైర్, ఆకాశ్, వాటర్ ఎలిమెంట్ ఉందో ఈ మూడిటిని ఇలా జాయిన్ చేసి నెక్స్ట్ హ్యాండ్తో కూడా ఇలా జాయిన్ చేసి ఎప్పుడైతే ఈ రెండు ఇలా లాక్ చేస్తామో మన 7 తరాల వాళ్ళ యాన్సిస్టర్స్ ఉంటారు కదా, 7 తరాల వాళ్ళ కర్మని మనం లాక్ చేస్తున్నాం అనమాట. సో ఇలా లాక్ చేసి జస్ట్ మీరు ఎక్కడున్నా సరే ఈ టెక్నిక్ని, మీకు ఎప్పుడు టెన్షన్ వచ్చినా సరే ఇది దీనివల్ల మన 7 తరాల వాళ్ళ కర్మను క్లీన్ అవడంతో పాటు మీలో ఉన్న నెగిటివిటీ, ఎప్పుడు టెన్షన్ వచ్చినా, ఆందోళన అనిపించినా, చెడు జరుగుతుందని మీకు అనిపించినా సరే ఈ టెక్నిక్ని యూజ్ చేయొచ్చు. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అండ్ అలాగే ఎర్లీ మార్నింగ్ hooponopono చేసే వాళ్ళు ఉంటారు కదా, సో ఆ చేసే వాళ్ళు కూడా ముందు ఈ ముద్రా టెక్నిక్ చేసి అప్పుడు hooponopono మెడిటేషన్ చేసి hooponopono ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఓకేనా? సో ఇలాగా లాక్ చేసిన తర్వాత స్ట్రైట్ పొజిషన్లో కూర్చొని, ఆల్రెడీ నేను ముందు వీడియోలో చెప్పాను మనం మెడిటేషన్ ఎలా చేయాలి, ఏ పొజిషన్లో కూర్చోవాలి, ఎలా కూర్చోవాలి, ఎందుకు కూర్చోవాలి, అన్నీ క్లారిటీగా చెప్పాను. చూడలేని వాళ్ళు ఉంటే చూడండి, ఓకేనా? సో స్ట్రైట్ పొజిషన్లో కూర్చొని, నేను చైర్లో ఉన్నాను కాబట్టి ఇలా చెప్తున్నా. ఓకే, లాక్ చేసి మీరు ఎక్కడున్నా సరే, ఈవెన్ మీ చైర్లో కూర్చున్న ఏ సిచ్యువేషన్లో అయినా సరే మాకు టెన్షన్గా ఉందన్నప్పుడు ఈ ముద్ర ఎలా ప్లేస్ చేసుకున్న వాళ్ళు బ్రీతింగ్ చేయాలి. గట్టిగా ఊపిరి తీసుకోవాలి. 1 2 3 4 5 6 7.
సో మనం 7 కౌంట్ చేసే వరకు బ్రీత్ని హోల్డ్ చేయాలి. సో ఈ విధంగా మన హెల్త్ కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనం డైలీగా తీసుకునే ఊపిరి అనేది మన ఊపిరితిత్తులు ఫుల్గా నిండదు. సో ఎప్పుడైతే మనం గాలి గట్టిగా తీసుకొని ఒక 7 కౌంట్ చేసే వరకు హోల్డ్ చేస్తామో ఆ హెయిర్ అనేది మన ఊపిరితిత్తులు నిండా నిండి బయటకు వస్తుంది. సో కాబట్టి గట్టిగా ఊపిరి తీసుకొని 1 2 3 4 5 6 7 మన నోటి ద్వారా బయటికి గాలిని వదలాలి. ఎప్పుడైనా సరే ఈ టెక్నిక్ చేసినప్పుడు మీరు ఊపిరి తీసుకున్నప్పుడు బయటకు వదిలేది మీలో ఉన్న నెగిటివిటీ అన్నట్టుగా మీరు ఊహించుకొని బయటికి రిలీజ్ చేస్తున్నప్పుడు మీలో ఉన్న నెగిటివిటీ కానీ మీలో ఉన్న టెన్షన్ కానీ అన్నీ బయటికి వచ్చేస్తాయి, మీలో ఉన్న ఆందోళన కానీ. సో ఎప్పుడైనా సరే మనం కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేసే ముందు కళ్ళు మూసుకొని మీరు ఎలా ఊపిరి తీస్తున్నారు, అది లోపలికి వెళ్ళాక ఎలా ఉంది, బయటకు వచ్చిన అది అబ్జర్వ్ చేయండి. అలా అబ్జర్వ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఏ ఆలోచన రాకుండా మీ మైండ్లోకి మీరు కాన్సన్ట్రేట్ చేయడానికి కొంచెం యూజ్ అవుతుంది. సో స్టార్టింగ్ చేసే వాళ్ళకి, ఓకేనా? So breathe in 1 2 3 4 5 6 7, breathe out. Breathe in 1 2 3 4 5 6 7, breathe out. So ఈ విధంగా ఎన్నిసార్లు చేయాలండి అంటే ఒక 7 టైమ్స్ చేయండి, ఓకేనా? మన 7 తరాల వాళ్ళ కర్మను క్లీన్ చేయడానికి కదా చేస్తున్నాం. అండ్ అలాగే ఎలాంటి టెన్షన్స్ ఉన్నా ఎలాంటి ఆందోళన ఉన్నా సరే ఈ టెక్నిక్ని చేయొచ్చు. Hooponopono చేసే ముందు కూడా ఈ టెక్నిక్ని చేసి చూడండి, ఓకేనా? సో ఈ టెక్నిక్ అనేది మనం 7 టైమ్స్ చేయాలి. అర్థమైందా అందరికీ? Very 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 beautiful technique అనమాట. సో చాలా బాగా వర్కౌట్ అవుతుంది, తప్పకుండా రిజల్ట్ వస్తుంది. మీలో ఏదైతే నెగిటివిటీ తగ్గించుకోలేకపోతున్నాను, ఆలోచనలు వస్తున్నాయి, Hooponopono చేసినప్పుడు కూడా ఎక్కువ ఆలోచనలు వస్తున్నాయి, స్ట్రెస్గా ఉంటుంది అన్నప్పుడు ఈ ముద్ర టెక్నిక్ చేసిన తర్వాత మెడిటేషన్ చేసి Hooponopono మీద మీరు ఏదైతే గోల్స్ అనుకుంటున్నారో, ఏదైతే టెక్నిక్ చేస్తున్నారో దాని మీద కాన్సన్ట్రేట్ చేసి చూడండి, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది, ఓకేనా? So I'm sorry, please forgive me, thank you, I love you.